ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కొత్తచెరువు మండల కేంద్రం నుండి మాజీమంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఆదేశాల మేరకు కొత్తచెరువు టీడీపీ మైనార్టీ సీనియర్ నాయకుడు మాణిక్యం బాబా ఆధ్వర్యంలో పెనుగొండలో జరుగుతున్న రా కదలిరా తెలుగుదేశం పిలుస్తోంది అనే కార్యక్రమానికి భారీగా తెలుగుదేశం శ్రేణులు ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా మాణిక్యం బాబా మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మళ్లీ చంద్రన్న రావాలని, పుట్టపర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పల్లె రఘునాథ్ రెడ్డి కావాలని కోరారు. రాతి యుగం వైపు వెళ్తారా లేదా స్వర్ణ యుగం కోసం నాతో వస్తారా అంటూ రా కదలిరా తెలుగుదేశం పిలుస్తోంది రా అను మహాసభను దిగ్విజయం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు రా కదలిరా ముగింపు సభకి పెనుగొండలో కియా ప్రాజెక్టు ముందర ఈరోజు సభ జరిగిపోతుంది. ఈ దుష్ట పరిపాలన అంతం చేయడానికి పుట్టపర్తి నియోజకవర్గం నుంచి పల్లె రఘునాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు అంతా కూడా తరలి రావడం జరుగుతూ ఉంది. ఈ 4 సంవత్సరాల 9 కాలం జగన్మోహన్ రెడ్డి పాలనకు అంతము పెనుగొండ నుంచే నాంది పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. నియోజకవర్గం టికెట్ పల్లె రఘునాథ్ రెడ్డి సార్కి కేటాయించడం జరుగుతుంది, జరిగింది కూడా. ఏమి దీంట్లో టికెట్ విషయంలో ఏ మాత్రం ఎవరికి సందేహం లేదు. ఎందుకంటే 4 సంవత్సరాల 9 నెలల నుంచి ఆయన కష్టపడుతున్నాడు. ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రాణంగా ఏమి ఎవరికి చనిపోయినా, ఎవరికి బాధలు పడినా, ఎవరికి ఇబ్బంది పడినా కూడా ఈ ప్రజెంట్ ఎమ్మెల్యే రాకుండా ఈయనే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కార్యక్రమాలు చేసినాడు. ప్రతి ఒక్కరికి కూడా పేదవాళ్ళకి అందుకోవడం, ఆదుకోవడం అంటే మొట్టమొదటి వ్యక్తి. ఆయన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గంలో ఆయన పనిచేస్తున్నాడు కనుక ఖచ్చితంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి టికెట్ ఇవ్వాల్సిందే, ఇస్తారు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు మనం చెప్పాల్సిన పని లేదు. రాబోయే కాలంలో పుట్టపర్తి నియోజకవర్గంలో 50,000 నుంచి 70,000 మెజార్టీతో పుట్టపర్తి రఘునాథ్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరిది ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏమంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకుల్ని ఈయన ఆదరించినంతగా ఈ 170 నియోజకవర్గంలో ఏ నాయకుడు ఆదరించలేడు. 100కి 100% పల్లె రఘునాథ్ సార్ వల్ల ఆయన గెలుపుకు మేము అంతా కూడా ప్రాణాలు ఒడ్డైనా గెలిపించుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మేము తెలియజేస్తున్నాం.